ఆంధ్రప్రదేశ్లో మావోయిస్టుల లేఖలు కలకలం సృష్టిస్తున్నాయి. నలుగురు మంత్రులకు మావోయిస్టులు బెదిరింపు లేఖలు పంపడం ఆందోళనకు గురిచేస్తోంది. తనది చిన్న శాఖ అని తనకు కూడా మావోయిస్టులు లేఖ పంపడం ఏంటన్నారు మంత్రి కందుల దుర్గేష్.
తెలుగు రాష్ట్రాల్లో మావోయిస్టులు తగ్గిపోయారని పోలీసులు చెప్తుంటే ఏపీలో మావోయిస్టులు మంత్రులకు బెదిరింపు లేఖలు రాయడం సంచలనంగా మారింది. ఏపీలో నలుగురు మంత్రులకు బెదిరింపు లేఖలు వచ్చాయని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. తనతో పాటు అనగాని సత్యప్రసాద్, కొల్లు రవీంద్ర, సత్యకుమార్ కు మావోయిస్టుల పేరుతో పోస్ట్ ద్వారా లేఖలు వచ్చినట్టుగా స్పష్టం చేశారు. అసెంబ్లీ లాబీలో మీడియాతో చిట్చాట్ నిర్వహించిన మంత్రి కందుల దుర్గేష్ మావోయిస్టులు పంపిన బెదిరింపు లేఖల గురించి వివరించారు. మావోయిస్టుల చేతిలో ప్రాణహాని తప్పదంటూ ఆ లేఖలో బెదిరింపులకు పాల్పడినట్టు దుర్గేష్ తెలిపారు. సచివాలయంలోని మంత్రి దుర్గేష్ పేషీకి మావోయిస్టుల బెదిరింపు లేఖ పంపారు. దీంతో తుళ్లూరు పిఎస్ లో ఫిర్యాదు చేశారు మంత్రి పిఎస్ శ్రీనివాసరావు. దీంతో బెదిరింపు లేఖలపై దర్యాప్తు ప్రారంభించారు పోలీసులు. మావోయిస్టుల లేఖతో తన కుటుంబం ఆందోళన చెందుతోందన్నారు మంత్రి కందుల దుర్గేష్. తాను నిర్వహిస్తున్నది చిన్న శాఖే అన్నారు మంత్రి. అసలు తనకు మావోయిస్టులు లేఖ రాయాల్సినంత అవసరం ఏముందని ప్రశ్నించారు. వ్యక్తిగతంగా శాఖాపరంగా తాను ఏ తప్పు చేయలేదన్నారు. ఎవరో కావాలనే ఈ లేఖలు రాసుంటారని అనుమానం వ్యక్తం చేశారు. బెదిరింపు లేఖలు పంపింది మావోయిస్టుల? మంత్రులకు ప్రాణహాని ఉందా? కందుల దుర్గేష్, అనగాని సత్యప్రసాద్, కొల్లు రవీంద్ర, సత్యకుమార్ హిట్ లిస్ట్ లో ఉన్నారా అన్నది పోలీసుల విచారణలో తేలుతుందంటున్నారు కూటమి నేతలు.